పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం వనిజ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఓ కుటుంబం ఆత్మహత్యకు పాల్పడంతో ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. మొత్తం ఆరుగురు కుటుంబ సభ్యులు కాగా ఇద్దరు ప్రభుత్వ వసతి గృహంలో చదువుతున్నారు. ఇంట్లో ఉన్న నలుగురు ఆత్మహత్యకు పాల్పడగా ముగ్గురు మృతి చెందారు. ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలుస్తుంది. మృతి చెందిన వారు మీనక మధుసూదన్, సత్యవతి, మోషాగా గుర్తించారు. అయేషా పార్వతీపురం జిల్లా ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. మిగతా ఇద్దరు కుమార్తెలు మాధురి 7వ తరగతి, మోక్ష 4వ తరగతి చిన్నమేరంగి కస్తూరిబాయి పాఠశాలలో చదువుతున్నారు. ఏ విధంగా ఆత్మహత్య చేసుకున్నారన్నది తెలియాల్సి ఉంది. ఉదయం 8 గంటలైనా ఎవరూ ఇంట్లో నుండి బయటకు రాకపోవడంతో అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు తలుపులు బద్దలు కొట్టి ఇంట్లోకి వెళ్లి చూడగా అందరూ విగత జీవులుగా కనిపించారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. 108 ద్వారా చిన్నమేరంగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే ముగ్గురు మృతి చెందారు.
నా పేరు రామకృష్ణ అండి. చనిపోయిన అబ్బాయి నేను అన్నదమ్ములం అవుతామండి. అన్నదమ్ములం అవుతాము వరుసకి. అయితే నాతో నేను తాపి మేస్తున్నా, ఆ అబ్బాయి తాపి మేస్త్రి. అయితే నాతోనే పనికి వచ్చేవాడు. వాళ్ళ పూరి గుడిసి ఇల్లు ఉండేది వాళ్ళకి. ఇల్లు కారేస్తుండేది అనమాట. వర్షం కారేస్తుందని ఎలాగ ఈ వర్షంలో ఉంటామని వానలు ఇల్లు వస్తే ఆ ఇల్లుకి డబ్బులు తోడు ఒక 3 లక్షలు అప్పు ఓడేసాడు అనమాట. అంటే ఇల్లు వర్షంలో ఉండాలి ఎందుకని అప్పు 3 లక్షలు ఓడేసాడు. దాని మీద మేస్త్రి బయటకు పనికి వెళ్ళాలని బస్సుల మీద వెళ్తే లేట్ అయిపోతుందని ఒక బండి ఫైనాన్స్ మీద తెచ్చేసాడు. ఫైనాన్స్ మీద ఈ ఇల్లు కట్టడానికి అప్పు ఇవన్నీ తేవడం వల్ల అప్పులు ఎక్కువైపోయాయి. పని కూలీకి కూడా రోజు ఉండేవారు కాదు, ఉండేది కాదు. టాపీ మేస్త్రి ఇక్కడ పనులు డైలీ ఉండవు అనమాట. ఈ ఫైనాన్స్ వాడు నెలకి వారానికి కట్టకపోతే ఆడు అప్పుడు ఈ వడ్డీలు అసలు ఎక్కువ పెరిగిపోయినాయి అనమాట. ఆ వడ్డీ అసలు ఇవ్వకపోయినా వడ్డీ అయినా ఇవ్వమని డిమాండ్ చేసేవారు అనమాట. నాకు ఎలా తెలుసు అంటే మా ఇద్దరం కలిసి పని చేసేవాళ్ళం. పని చేస్తే నాకు చెప్పేవాడు ఈ సమస్యలల్లో, ఓడిసావు ఏడు చేస్తావు, నీకు వచ్చింది తక్కువ, నాకాడ ఉన్న సాయం చేద్దాను కానీ నాకాడ లేదని నేను ఇలా చెప్పేవాడు అనమాట. చెప్పేస్తే ఆ మనిషి రోజు ఆలోచించి ఆలోచించి ఈ ఆలోచన తీసుకోండి అని నేను అనుకుంటాను. మరి ఒక బాబు ఉన్నారు. ఇప్పుడు ఒక బాబు చనిపోయాడు, ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు. మళ్ళీ పాప ఇప్పుడు సీరియస్లో ఉంది. ఇద్దరు ఆడపిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చదువుతున్నారు. ఇప్పుడు ఆడపిల్లలు ముగ్గురు ఉన్నట్లుగా వాళ్ళ తల్లిదండ్రులు లేరు, ఏ దిక్కు లేదు. ప్రభుత్వం తరపున ఏదో ఒక అవకాశం వస్తే ఆ ముగ్గురు ఆడపిల్లలకి కొద్దిగా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను. ప్రభుత్వం ఎంతో కొంత చేస్తే బాగుంటుందని నా ఆలోచన.